నమస్తే అండి, నేను rajak. ఇంకా ఎలక్షన్ డేట్కి ఎగ్జాక్ట్గా 5 రోజులు లేదు. ఈరోజు 8, 9, 10, 11, 12, 13వ తారీఖు ఎలక్షన్ కాబట్టి ప్రచారం చేసుకునేది కూడా ఇంకా 3 రోజులే. సో ఈరోజు ఒకటి వదిలేస్తే కనుక 9, 10, 11 3 రోజుల ప్రచారం. కానీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు రెస్ట్ తీసుకోవడం అయితే జరుగుతుంది. నాకు అర్థం కావట్లేదు, ఈ టైంలో రెస్ట్ ఎందుకు తీసుకుంటున్నారు, దేనికోసం తీసుకుంటున్నారు, ఏం అజెండా ఉంది? 3 రోజులు ఎలక్షన్ ఉందనంగా ప్రజల్లో భయంకరంగా తిరగాల, రోజుకు 3-4 నియోజకవర్గాలు జల్లెడ వేయాలా, 2-3 సభలు పెట్టుకోవాలా? అలాంటిది ఇలాంటి టైంలో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు రెస్ట్ తీసుకుంటున్నారు? ఇంకొక విషయం ఏంటంటే గడిచిన 10 రోజుల్లో దాదాపు 3 రోజుల పాటు ఆయన రెస్ట్ తీసుకోవడం అయితే జరిగింది. ఏం జరుగుతుంది? ఏమైనా పెద్ద స్కెచ్ ఏమైనా వేస్తున్నారా? ఏదైనా ప్లాన్ ఏమైనా జరుగుతుందా? అంటే బిజినెస్ మెన్ సినిమాలో అనుకుంటా, రాత్రికి రాత్రే వేస్తాడు కదా ఆయన గెలిపించడం కోసం అని చెప్పేసి. సో అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా? మాస్టర్ ప్లాన్స్ ఏమైనా జరుగుతున్నాయా? అర్థం కావట్లేదు. సో ఏదైనా బిగ్ జరిగిందంటే కనుక ఏదో మాస్టర్ ప్లాన్ ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు ఈ 2-3 రోజుల్లో బిగ్ ఈవెంట్ ఏదైనా జరిగితే కనుక. ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయన్నమాట, ఏ రోజు ఏం జరుగుతుందో తెలియట్లేదు. సో ఈ 3 రోజులు కొంచెం క్రూషియల్ అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రెస్ట్ తీసుకోవడానికి కారణం ఏంటో ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఏమైనా రహస్యాలు ఉన్నాయా? రాజకీయ ఎజెండాలు ఉన్నాయా? ఇంటర్నల్గా ఏమైనా జరుగుతున్నాయా? ఈ 3 రోజులు ఏమన్నా జరగబోతోందా? ఎవరికి తెలియట్లేదు, ఎవరికి అర్థం కావట్లేదు కూడా. సో ప్రతి క్షణాన్ని ప్రతి విషయాన్ని కూడా నిశితంగా పరిశీలించాల్సిన సమయం ఇది, ఈ 3 డేస్ అనమాట.